Appointment order వచ్చేసిందా?
Appointment ఆర్డరా గాడిద గుడ్డ? అప్పులోని తరిమిడి తరిమింది. ఏమన్నావు? నువ్వు ఇచ్చిన కార్డు విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రమా, శివుడి చేతిలోని త్రిశూలమా? ఇంకా నయం భీముడి చేతిలో గదనా కాదు, లాగ్ నెత్తిమీద కొట్టుండేది.
ఉద్యోగం ఇవ్వలేదా?
నువ్వు ఇచ్చిన ముక్కని ముక్కలు ముక్కలు చింపేసి మొహాన్ని కొట్టింది.
చూసి చించిందా, చూడకుండా చించేసిందా?
అరే ఊరుకోవయ్యా, చించిన తర్వాత ఎలా చించితే ఏంటి, బాగు నుంచి చించుందా ఫ్రంట్ నుంచి చించుందా అని.
అది కాదయ్యా,
చాలా ఊరుగా కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చి చెప్తాను. నో డౌట్ ఖచ్చితంగా డెన్ బాక్స్ ఫేసే, లేకపోతే అది ఎందుకంత గొడవ చేస్తే?
అది గిది అనకయ్యా బాబు, ఎంతైనా నా సొంత కూతురు.
కూతురా? అయ్య బాబోయ్, ఓసారి ఫేస్ ఫుల్ టర్నింగ్ ఇచ్చి చెప్తాను.
బాలేవాడివయ్యా.
ఆ పుర్రెముకు దెబ్బతింది, లేకపోతే ఎందుకలా మాట్లాడతా?
ఓ రంకుమగడా, నేనే ఆ ఫ్యాక్టరీ ప్రొపరేటర్.
అయ్య బాబోయ్, చిన్న మెదడు చితికిపోయి ఉంటుంది, లేకపోతే ఎందుకలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతా? డాక్టర్ పిలుస్తాను. డాక్టర్ అండి.